ఇంక్రీజ్ పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. True up or fuel surcharge. నాకు ఇవన్నీ కొత్త పదాలు అప్పట్లో లేవు. నేనున్నప్పుడు నేను కరెంట్ ఛార్జ్ ఒకటే వేసేవాళ్ళం. ఇన్నోవేటివ్లో వచ్చారు వీళ్ళు, తెలివినంతా ఉపయోగించారు. అందుకే ఇక్కడికి వస్తే true up or fuel surcharge అన్నాడు, ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు వేశారు. ట్రూ అప్ ఛార్జెస్ అన్నారు, మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు వేశారు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల కోట్లు అయింది. ఒక యూనిట్కి ఒక రూపాయి వేశారు. ఆ డబ్బులు ఎవరికి పోవాలి? ఎలక్ట్రిసిటీ డ్యూటీ యూటిలిటీకి పోవాలి, గవర్నమెంట్ తీసుకున్నారు. గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి టారిఫ్ వేరియేషన్ ఉంటుంది. అగ్రికల్చర్కు మేము గ్యారంటీ ఇస్తాం, అది గవర్నమెంట్ పే చేయాలి, అది పే చేయలేదు. గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేయలేదు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు గవర్నమెంట్ మళ్ళీ. అలాంటి వేరియస్ వేరియేషన్ చేశారు. టోటల్గా వచ్చే కొందికి ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లయింది. ఇందులో మీరు చూస్తే ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు ఒక్క డొమెస్టిక్ కన్జ్యూమర్స్ పైన పడింది. ఆవరేజ్ టారిఫ్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ మీరు చూస్తే మూడు రూపాయల ఎనభై ఏడు పైసల నుంచి ఐదు రూపాయల అరవై మూడు పైసలు పెరిగింది. అంటే నలభై ఐదు పర్సెంట్ డొమెస్టిక్ అంటే ఇంటికి వాడే వాళ్ళపైన కరెంట్ ఛార్జీ పెరిగాయి. పూర్ కన్జ్యూమర్స్ ఎక్కువ సఫర్ అయ్యారు, పేదవాళ్ళ మీద భారం ఎక్కువ పడింది. అంటే డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది శాతం వాళ్ళ మీద పెరిగింది. ఇంకొక పక్కన మిడిల్ క్లాస్ చూస్తే ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది. మొత్తం ఒక కోటి యాభై మూడు లక్షల మంది కన్జ్యూమర్స్ సఫర్ అయ్యారు. ఇంకొక పక్కన పెండింగ్ ఉంది ఇప్పుడు మళ్ళీ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు true up fuel charges A P S S I ఏపీఈఆర్సీలో pending ఉన్నాయి. ఇది మోర్ రిలవెంట్. యాభై యూనిట్లు వాడే వాళ్ళందరికీ ఒక రూపాయి ఒక పైస నుంచి ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు పెరిగింది. వంద యూనిట్లు వాడే వాళ్ళకి రెండు రూపాయల నలభై నాలుగు నుంచి నాలుగు రూపాయల యాభై మూడు పైసలు పెరిగింది, ఎనభై ఆరు పర్సెంట్ పెరిగింది. రెండు వందల యూనిట్లు వాడేవాడికి ఆరు రూపాయల ముప్పై రెండు నుంచి పదకొండు వంద ఒక వెయ్యిన్ని ఇరవై మూడు రూపాయలు పెరిగింది, డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరిగింది. మూడు వందల యూనిట్లు వాడేవాడికి పదహైదు వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు అంటే ఇరవై తొమ్మిది పర్సెంట్. ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు పెత్తందారులు పెత్తందారులని. ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది. పేదవాడి మీద బాధ భారం పడింది. పేదవాళ్ళు నడ్డి విరిచే పరిస్థితికి వచ్చాడు. అన్నింటికంటే ముఖ్యంగా యాభై యూనిట్లు వాడిన వ్యక్తులపైన తొంభై ఎనిమిది పర్సెంట్ పెంచారు, హండ్రెడ్ పర్సెంట్ భారం మోపారు. నెక్స్ట్, ఇక్కడ మీరు ఒకసారి చూస్తే ఈ యూటిలిటీస్ అంతా కూడా అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై ఆరు కోట్ల రూపాయలు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటే అది ఈరోజు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగింది. అంటే మొత్తం పెంచింది మీరు చూస్తే నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు పెరిగింది, డెబ్భై తొమ్మిది పర్సెంట్ అన్ని యూటిలిటీస్ కలిపి. క్యాపెక్స్ లోన్స్ ఇంక్రీజ్డ్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు చూస్తే ఇందులో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు నుంచి నలభై ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు పెరిగింది ఫైవ్ ఇయర్స్లో. OPEX operation, this is very important, ఇరవై ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల నుంచి అరవై ఆరు వేల నలభై రెండు కోట్లు పెరిగిపోయింది. అంటే దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ పెరిగింది. అదే మరి ఇంకొక పక్కన short term borrowings at higher interest rate eleven point one one percent తీసుకొచ్చారు. దీనివల్ల అడిషనల్ బర్డను పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు షార్ట్ టర్మ్ లోన్స్ మీద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పడింది. అంటే టోటల్ లోన్స్ ఇంక్రీజ్డ్ బై మొత్తం ఎలక్ట్రిసిటీ బోర్డులో యాభై వేల కోట్లు. ఈ యాభై వేల కోట్లు ప్లస్ ముప్పై రెండు వేల కోట్లు సంవత్సరం భారం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంత భారం వేశారనే దీనికి ఎగ్జాంపుల్ ఇది. నెక్స్ట్ ఇక్కడ ఇవన్నీ కూడా దీనికి రావాల్సిన డబ్బులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కానీ యూటిలిటీస్కి కానీ, గవర్నమెంట్ సబ్సిడీ అంత మునుపు కూడా ఉండేది కొంత పెండింగ్, ఏడు వేల ఆరు వందల ఎనభై కోట్లుంటే అది పన్నెండు వేల ఆరు వందల ఎనభై ఒకటి అయింది, అరవై ఐదు పర్సెంట్ పెరిగింది. డిపార్ట్మెంట్స్ అన్ని అరియర్స్ ఐదు వేల రెండు వందల అరవై ఐదు నుంచి పదహైదు వేల నూట యాభై ఏడు కోట్లు పెరిగింది, నూట ఎనభై ఎనిమిది పర్సెంట్ పెరిగిపోయింది. ట్రూ అప్ ఫ్యూయల్ ఛార్జెస్ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు ఇప్పుడు కూడా ఈఆర్సీ నుంచి ఎలక్ట్రిసిటీ కమిషన్ నుంచి రావాలి. అదర్ గవర్నమెంట్ రిసీవబుల్స్ ఏడు వేల నూట పదహారు కోట్లు పెండింగ్ ఉన్నాయి. తెలంగాణ నుంచి ఏడు వేల ఏడు వందల మూడు కోట్లు డ్యూస్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మొత్తం కూడా యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు, అందులో ఇంకా ఒకటి రెండు అడిషనల్గా వచ్చాయి. అవన్నీ చూసినప్పుడు యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు వీళ్ళకి బకాయిలు వేరియస్ ప్లేసెస్ నుంచి రావాలి. అవుట్ స్టాండింగ్ రిసీవబుల్స్ ఇంక్రీజ్ ఒకప్పుడు పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లుంటే అది ఇప్పుడు యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు పెరిగి ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు, అంటే మూడు వందల రెండు పర్సెంట్ పెరిగాయి బకాయిలు.